విభజించు పాలించు అన్న విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పాలన సాగిస్తున్నాయని మాజీ కేంద్ర మంత్రి చింతా మోహన్ అన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట నాయుడుపేట పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులను కలిసి నిరసన తెలియజేశారు. రెండు లక్షల కోట్ల ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేశారన్నారు. కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలకు కోటీశ్వరులు తప్ప ఇతరులను అనుమతించడం లేదని విమర్శించారు. నరేంద్ర మోడీ ప్రభుత్వం అయోమయంగా మారిందన్నారు.
పార్టీలో రెండు కుట్ర పన్నాయి. కుట్ర పన్ని దళితులను భాగాలు భాగాలుగా పంచేశారు. ఇది పొరపాటు. చంద్రబాబు నాయుడికి నేను ముక్కుసూటిగా తెలియజేస్తున్నాను, ఇది పొరపాటు చర్య. విభజించు పాలించు అనే ఆలోచనను మానుకో. ఖచ్చితంగా పేదవాళ్ళు కలిసి ఉండేటట్టుగా ప్రయత్నం చేయి. అంతేగాని నువ్వు హైదరాబాద్లో పోయి గులాబీ పువ్వులు ఇవ్వడం, శాలువాలు కప్పడం మేము అందరం గమనిస్తున్నారు, అందరూ గమనిస్తున్నారు. జాగ్రత్త. నువ్వు నీకు అర్థం కావటం లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన తర్వాత సంగతులు అర్థం కావటం లేదు. జాగ్రత్త. ఏదో గెలిచావు, నూట అరవై సీట్లు సాధించుకున్నావు, మరి పిచ్చి పిచ్చి పనులు చేయొద్దని ఆయనకు నేను తెలియజేస్తున్నా. విభజించే మధ్య రెండు లక్షల కోట్ల రూపాయల ప్రభుత్వ ప్రజల ఆస్తులను ధ్వంసం చేసింది బొంబాయిలో సెబీ అనే ఒక దాంట్లో. సెబీ అని అంటే స్టాక్ ఎక్స్చేంజ్ మార్కెట్. దాంట్లో తన సొంత సోద మిత్రుడు అదానికి సహాయం చేసేదాని కొరగ్గా ఒక అక్కడ ఉన్నటువంటి ఒక మహిళకు, అధికారినికి మరి లంచాలు ఇచ్చి మరి స్టాక్ ఎక్స్చేంజ్ బ్రోకర్లో చాలా పొరపాటు జరిగింది. ముప్పై సంవత్సరాల నాడు హర్షన్ మెహతా చేసినటువంటి కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ మరి సెబీలో జరిగింది. రెండు లక్షల కోట్ల ప్రభుత్వ ఆస్తులు, ప్రజల ఆస్తులు ధ్వంసమైనాయి. ఇది పొరపాటు. భారతీయ జనతా పార్టీ మరి నరేంద్ర మోడీలు చేసినటువంటి కుట్ర. దీన్ని నేను హెచ్చరిక చేస్తున్నాను నరేంద్ర మోడీకి. ఇదేదో కార్పొరేట్ ప్రభుత్వం అనుకుంటున్నాడు. మరి కేంద్రంలో ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయి. ఆ కార్యాలయాలకి ఎవరు కోటీశ్వరులు తప్ప మామూలు వాళ్లకు లోపలికి అనుమతించడం లేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరైనా ఆఫీసుల్లో పోవచ్చు, ఎవరైనా అర్జీ ఇవ్వచ్చు, అధికారులను కలవచ్చు. ఈరోజు ఢిల్లీలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ మరి కార్యాలయాలన్నీ కోటీశ్వరులకే అనుమతిస్తున్నారు. ఇది పొరపాటు అని నేను తెలియజేస్తున్నాను. నరేంద్ర మోడీ ప్రభుత్వం మరి అవినీతిమయంగా తయారైంది. కోటీశ్వరులకే సహాయం చేస్తున్నారు. కనుకూరులో తెచ్చాం, శ్రీ సిటీలో తెచ్చాం, మరి కృష్ణపట్టణంలో తెచ్చాం. నువ్వు వచ్చి కొత్తగా చేయబోయేది ఏంది? మా పేదవాళ్ళ భూములు పెరుక్కునేదానికి పదివేల ఎకరాల భూములు ముత్తుకూరు దగ్గర చిల్లకూరు మండలం అని పేరు పెట్టి ముత్తుకూరులో పదివేల ఎకరాలు మరి పేదవాళ్ళు ఇందిరాగాంధీ ఇచ్చినటువంటి భూములు పెరుక్కునేదానికి తప్ప నువ్వు ఏంది ఏడ తెస్తావు నీ ఫ్యాక్టరీలో దగా తప్పించి. మరి చంద్రబాబు నాయుడు ఈ మధ్యకాలంలో ఫ్యాక్టరీలు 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 అంటున్నాడు. ఇది ఏందో రేవంత్ రెడ్డి చూడు, పసోడైనా కొత్తోడైనా ఎంత బాగా చేస్తున్నాడో. రైతు రుణమాఫీ అన్నాడు, చేసి అవతల పారేశాడు. దాని డబ్బుల్ని లేకపోని నువ్వేది రైతు రుణమాఫీ అన్నావు, ఎక్కడ చేసావు? మరి పింఛన్లు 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 ఇచ్చేదానికి మరి జగన్మోహన్ రెడ్డి మేలు కదా. బ్యాంకులు ఉన్నాయి, నువ్వు డబ్బులు బ్యాంకులో వేస్తే వాళ్ళకి జారుతాయి కదా. నువ్వు బ్యాంకుల్లో డబ్బు వేయకుండా నువ్వే ఏందయ్యా పోయేది? జిల్లా కలెక్టర్లు ఏందయ్యా పింఛన్లు ఇచ్చేది? ఇదన్నా కొత్త కార్యక్రమమా? మరి దేశం అంతా పింఛన్లు ఇస్తున్నారు, నువ్వేంది కర్నూలు పోయి ఈరోజు పింఛన్ ఇచ్చేది? ముఖ్యమంత్రి ఏంది ఆ పింఛన్లు పోయి ఇచ్చేది? అన్నా క్యాంటీన్లు అంటారు. ఏంది అన్నా క్యాంటీన్లు? కొత్త కొత్త బురిడి మాటలన్నీ ఆపేసి ఈరోజు దేశంలో ధరలు బాగా పెరిగిపోయినాయి, ఈ ధరలు తగ్గించండి. పన్నులు బాగా పెరిగిపోయినాయి, పన్నులు తగ్గించండి. నిరుద్యోగ సమస్య మాట్లాడితే ఏపీ అంటావు, ఆంధ్రప్రదేశ్ అంటావు, అమరావతి అంటావు. ఏందయ్యా నువ్వు అమరావతిని నువ్వు సాధించగలవా? నాకైతే అనుమానం. నువ్వు సాధించలేవన్నది అనుమానం నాకుంది. మరి పోలవరం అన్నావు, ఇప్పటిదాకా ముప్పై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఏ ముఖ్యమంత్రి ఎంత ఖర్చు పెట్టాడంటే చెప్పరు. పోలవరం ఇది పాలిటీషియన్లకు వరంగా మారింది, డబ్బులు చేసుకుంటున్నారు, జోబీలు వేసుకుంటున్నారు. ఈ విధంగా తిరుమల తిరుపతి దేవస్థానం దేవస్థానంలో కూడా మరి ఈరోజు ఇంజనీరింగ్ విభాగంలో వంద కోట్ల రూపాయలు ముడుపులు తీసుకున్నారు. దీని
ఇప్పుడు మన నాయుడుపేటలో శ్రీ విష్ణు యమహా షోరూం గొప్ప ప్రారంభం. సూళ్లూరుపేట శాసనసభ్యులు శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ గారి చేతుల మీదుగా ప్రారంభించబడిన మా షోరూం నందు బండి కొనుగోలు చేసిన వారికి కార్ గెలుచుకునే అవకాశం. ప్రతి వాహనం కొనుగోలుపై కూపన్ అందజేయడం జరుగుతుంది. ప్రతి నెలా తీసే లక్కీ డ్రాలో స్మార్ట్ టీవీ గెలుపొందండి. Shri Vishnu Yamaha showroom, Trinity hospital ప్రక్కన, railway over bridge, Sriram Nagar, Naidupeta. Cell numbers triple eight double six eight double five eight five and nine double eight five six one eight double three two.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.